హలో.
మేడం గారు
చెప్పండి. అది మీకే వాట్సాప్ చేద్దాం అనుకుంటున్నాను అసలు మర్చిపోతున్నా.
ఎందుకు చేస్తావు? నేను అట్లా కాదు, ఎందుకు చేస్తావు?
ఇంతకుముందు సార్ కూడా చెప్పిన ఉంటే
నీకు ఏం పని ఉంది? నన్ను జైలు పట్టించినావు, నువ్వు నిమ్మలంగా ఉన్నావు.
గట్ల మాట్లాడొద్దు.
ఎందుకు మాట్లాడొద్దు చెప్పు? మిల్లుకు తాళం వేపిస్తావు, తాళం ఎందుకు వేస్తావు చెప్పు? మంచిగా చెప్పిన నీకు, నా మిల్లు తాళం తీయాలి ఫస్ట్ నువ్వు, లేకపోతే నీ మీద లీగల్ నోటీస్ పంపిస్తాను నేను. నేను సీరియస్గా చెప్తున్నా.
ఓకే సార్, మంచిది మంచిది.
ఎందుకు వేస్తావు తాళం నా మిల్లుకు? నేను షటర్ చేపిస్తా అని చెప్పిన, మీ గోడౌన్ సెక్యూరిటీ కల్పిస్తా అని చెప్పిన, మీ స్టాక్ ఉంటే తీసుకపోండి.
సరే వెయ్య మీరు షటర్ చేపియండి ఫస్ట్. ఫస్ట్ మీరు షటర్ చేపియండి.
అవమ్మ నువ్వు రావాలి కదా, మరి వచ్చి చెప్పాలి కదా.
మీకు ఆ రోజే చెప్పినా కదా మొన్న ఫోన్ చేసినప్పుడు.
అరే నిన్ను బెటా అని చెప్పి పిలిచిన, ఇంకంతకంటే ఎవరు పిలుస్తారు చెప్పు? నా బిడ్డ అని చెప్పినావు నువ్వు, ఇంకేమో బాబాయ్ అన్నావు నువ్వు. సారా
ఇప్పుడు మీరు ఎందుకంత ఫైర్ అవుతారో నాకైతే అర్థమవుతలేదు.
ఏం ఫైర్ కాదమ్మా, 20 లక్షలు కట్టినా నీ ఏమన్నా రూపాయి పోతుందా చెప్పు?
మీ
20 లక్షలు కరెంట్ బిల్ కట్టినా నేను.
ఒకటి నీది అది అని మాట్లాడొద్దు. సరే నేను రేపు వస్తాను, మీరు రేపు రెడీ చేయించి పెట్టండి.
రేపు డిఎం గారితో మాట్లాడినా, డిఎం గారు మీరు రండి, డిఎస్ఓ ఆయన డిఎస్ఓ మీకు చెప్తున్నాడు, ఆ బియ్యం లారీల సంగతి ఏందో చెప్పురి.
అవి పైసలు వేసేస్తారట వాళ్ళు దాంట్లో.
ఎవరేస్తారు?
ఎవరు వేస్తారు? తీసుకున్న వాళ్ళు వేస్తారు. నేను రేపు వస్తున్నా, మీకు ఆ స్లిప్పులు ఇచ్చేసేస్తా.
సరే అట్లా ఏదో ఒకటి. నువ్వు రేపు వచ్చి మిల్లు తాళం తీయాలి, అవన్నీ వద్దు నాకు. నీకేమంటే చేపిస్తా, అది నా
అవన్నీ వద్దు కాదు, ఫస్ట్ నువ్వు ఎవరినైనా పిలిపించి అది చేపి ఫస్ట్. అది దానికి ఎట్లా మూతపడాలి.
చేపిస్తామ్మా. మీరు రావాలన్నా వద్దా మరి?
మీరు రోజు ఆల్రెడీ పోయి ఆడనే కూర్చుంటున్నారట కదా, ఆడనే మిల్లుల్నే,
మీ ఏడా ఎవరి మిల్లా?
మీ మిల్లుల్నే, ఓన్ మిల్లుల్లో మీరు ఎందుకు కూర్చుంటారు?
మా మిల్ల నేను కూర్చోకపోతే ఎవరి మిల్ల కూర్చుంటానండి?
మీ మిల్లుల్లో కూర్చుంటారు.
నా మిల్ల నేను కూర్చుతా.
అదే చెప్తుర్రు, మీరు ఎట్లా రోజు మిల్లుకే పోతుర్రు కదా, ఎవరినైనా పిలిపించి అది రిపేర్ చేపియండి.
నేను అమ్మ ఇప్పటిదాకా మంచిగా చెప్పిన మీకు, దయచేసి చెప్తున్నా, మీరు ఆడకూతురు మీరు. నేను ఏమంటున్నా, నాకు కడుపు కాలిపోతుంది, మీరు ఏమని అనుకోండి, నాకు పరువు పోతుంది, పరువు పోయింది, జైలుకు పోయినా అన్నీ అయిపోయినాయి. ఇక నేను ఇప్పుడు స్టార్ట్ చేసిన అంటే నేను నిన్ను కాదు, డిఎం ఉండని జేసీ ఉండని నేను లెక్క చేయ. ఆయన మాట్లాడుతున్న కార్ నంబర్ తీసుకున్నామంట, ఇట్లనంట అట్లనంట అంటే నాకేం అవసరం కార్ నంబర్ తీసుకున్నందుకు?
ఏమో అబ్బా,
ఆయన చంపేయాలంటే గంట పట్టదు నాకు, ఒకటే గంట. చెప్పు ఇట్లా.
ఎందుకు గాడిదాకా పోవుడు? ఎందుకు గాడిదాకా ఎందుకు పోవుడు?
మరి కార్ నంబర్ నేను ఎందుకు తీసుకుంటే చెప్పు, వాని కార్ నంబర్లు నాకేం అవసరం?
మీరు తీసుకున్నారని ఎవరన్నారు?
నేను మంచిగా మర్యాదతో మాట్లాడుతున్నా, మర్యాదతో వినండి.
ఎవరన్నారు అట్లా అని?
అడుగు డిఎంని అడుగు మరి, అనడా లేదా అడుగు.
ఇప్పుడు అడుగుతా, ఇప్పుడు అడుగుతా, ఇప్పుడు అడుగుతా.
మీరు ముగ్గురు రండి రేపు.
అడిగి మీరు, నేను రేపు వస్తా. రేపు వచ్చిన తర్వాత నేనైతే వస్తా, నా వరకు నేను వస్తా, తీస్తా.
అమ్మ నేనేమన్నా నీకు 10 సార్లు ఫోన్ చేసిన చెప్తే వింటలేరు మీరు.
అవును,
20 లక్షలు కట్టిన కరెంట్ బిల్లు నా కడుపు కాలిపోతుంది, మీరు ఏమన్నానండి?
ఓకే ఓకే సరే.
నన్ను నష్టం చేస్తే మీకు ఏమైనా వస్తాయని చెప్పండి, నేను మిమ్మల్ని నష్టం చేస్తా.
నాకేం ఒక్కటి మిమ్మల్ని నా
నిన్ను సస్పెండ్ చేసేందుకు, డిఎం సస్పెండ్ చేసేందుకు 5 నిమిషాలు పడుతుంది నాకు, 5 నిమిషాలు.
ఓకే సరే సరే.
నేను సీరియస్గా చెప్తున్నా, 20 లక్షలు కట్టి ఇప్పటికి వేస్ట్ అయిపోతున్నాయి డబ్బులు.
ఓ ఓకే ఓకే తీసేసి.
నా పరువు పోతుంది. ఆడ మా మార్కెట్లో నా 36 ఏళ్ళ సర్వీస్ నాది.
అవును
బట్టి చెప్తే వింటలేరు.
సరే సార్.
ఎందుకు తాళం వేసారు చెప్పు నా మిల్కు? ఏ అథారిటీ ఉంది? ఏ అథారిటీ ఉంది వేసారు మీరు? మంచిగా చెప్తే వింటలేరు మీరు. నష్టం చేసిర్రు, అయిపోయింది అయిపోయింది. కేసు వద్దంటే కేసు చేసిర్రు.
సరే మేము రేపు మేము వచ్చేస్తాము, మీది మీది తీసేస్తాము, మీది మీకు అప్పచెప్తాము, మీరు మీది ఏమన్నా చేసుకోండి అయ్యా, నాకు సంబంధం లేదు. నేను కూడా డిఎస్ఓ సార్కు ఆ కీస్ నేను అప్పచెప్పేసేస్తా.
అమ్మ నేను ఇంత మంచిగా చెప్తున్నా, మీరు అర్థం చేసుకోండి.
ఇప్పుడు నేను కూడా మంచిగానే చెప్తున్నా, నేను ఏమన్నా పొరపాటుగా అంటున్నా.
నాకు కడుపు కాలిపోతుంది అమ్మ. ఈడ 20 లక్షలు కడితే ఎవరు ఎంత బాధ ఉంటుందో చెప్పు ఒకసారి.
ఒక్కటి
నా పరువు పోయింది, జైలు పోయినా, రిమాండ్ అయినా, నా ఆస్తి నష్టం అయిపోయింది, అంత అయిపోయింది.
ఎవరికైనా బాధనే ఉంటుంది.
ఇంకేం కావాలి చెప్పు మీకు? ఇంకేమైనా చేయాలని చేయండి నన్ను.
నేనేం చేస్తాను, మీరు ప్రతిసారి నేను అన్నందుకు అంటారు, ఎటు గుడికే ఇక వింటున్నారు కదా అని చెప్పి ప్రతి ఒక్కరు నా మీదనే పడి చస్తారు.
లేదమ్మా నేను చెప్తున్నా నీకు, నేను అన్నీ చెప్తున్నా నీకు. నాకు నేను ఇబ్బందిలో ఉన్నా.
నేను కూడా విన్నానా వినలేదా? నేను కూడా విన్నా కదా, వినలేదా?
ఏమిన్నావు?
నేను కూడా మీ బాధ విన్నా లేదా?
నా మాట ఏమిన్నావు చెప్పు
నేను కూడా మీ సార్కి పోయి నేను ఆ విషయం కూడా చెప్పిన, చెప్తే వేయొద్దు అన్న.
చెప్పు చెప్పు. రేపు రండి, రేపు రండి, నా మిల్కాడికి రండి.
నేను రేపు వస్తాను, నేను రేపు వచ్చినాక నేను మాట్లాడతా.
భోజనం అరేంజ్ చేస్తే ఆడనే తినుండి.
సరే, ఏం అవసరం లేదు.
ఎవరు వద్దంటారు?
ఇన్ని తిట్లు తిట్టినాక ఇంకా మాకు ఇంకా ఇంకా చాలు చాలు అంతే.
తిట్టి అంటే
మరి ఇప్పుడు ఏమన్నారు మీరు నన్ను?
మరి నా మిల్ తీయకపోతే నేను ఏమన్నా బాధపడాలనా వద్దా?
ఒక్కటి మీరు అంటే నాకేమన్నా పగనా చెప్పు.
కాదమ్మమ్మ, తాళం వేసి నిమ్మలంగా నువ్వు ఇంటికాడ వండుకుంటే ఖరాబ్ అవుతుంది ఆ పని.
నాకేమన్నా ఒక్కటి నేను వేసిన ఒక్కటి ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ సార్ ఆర్డర్ ఒక్కటి నేను చెప్పేది కూడా మీరు వినాలి.
అమ్మ చెప్పింది వినమ్మా, నేను మొన్న పొద్దున మాట్లాడినా మీతోని.
నా అంతటా నేను తాళం వేసిందా, లేకపోతే అడిషనల్ కలెక్టర్ సార్ ఆర్డర్ ఇస్తే నేను తాళం వేసిందా? నేను ఎవరు?
ఆర్డర్ కాపీ నాకు ఈ ఆర్డర్ కాపీ.
సరే, రేపు వచ్చి పట్టుకొని వచ్చి నేను అన్నీ నీకు నీ ఆర్డర్ ప్రకారమే మా సార్ తోలుకొని వస్తా. ఆయన ఏం చెప్తారు, మీరేం చెప్తారు అన్నది మీరు మాట్లాడండి, సరేనా?
తోలుకరా, తీసుకురా తీసుకురా తీసుకురా, మంచిగా.
ఓకే, రేపు సంతోషం. ఓకే.
హలో,
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ నాకు ఒకటి ఆ బియ్యంలా తీసుకుపోయారు సార్, దాన్ని ట్రక్ షీట్ ఇస్తలేదు మేడము.
అర్థం కాలేదండి.
ఇప్పుడు మన దగ్గర 2 లారీల బియ్యం నింపిర్రు.
2 లారీల బియ్యమా?
నింపిర్రు ఎవరు మన తీసుకుపోయి మన ఎవరు లక్ష్మీనగర్లో సాయి వెంకటేశ్వరకు దించిర్రు.
ఎవరు దించారు?
మీ మేడం ఎవరు? ఒడ్లు ఎవరు ఎత్తిర్రు? బియ్యం ఎవరు ఎత్తిర్రు? మీరే కదా ఉన్నది
నీ పేర్లు తెలియదా? ఇట్లా ఏ ప్రతిసారి ఎటకారంగా మాట్లాడతావు ఎందుకు?
సార్. ఏమంటారు?
నాకు తెలిసి ఎత్తలేదు, అందుకే నేను అడుగుతున్నా. నీకు తెలియదా ఎవరెత్తిరు అంటే మరి నేనేం చెప్తా సమాధానం?
లేదు సార్, మీ
ఎవరెత్తిరో వాళ్ళని అడుగు అప్పుడు, మరి నాకు ఫోన్ చేయకప్పుడు.
సార్ సార్ మీకు చేసిన
నాకు తెలియకనే కదా ఎవరెత్తిరని అడుగుతుంది.
లేదు సార్, మీకు తెలియకుండా ఎట్లా ఉంటుంది నాకు అది బాధ.
అరే నాకు అన్నీ తెలుస్తాయా? నాకేమన్నా ఏమన్నా భూతద్దం ఉందా? లేకపోతే ఏమన్నా నేనేమన్నా సంతకాలు పెట్టి చేసిందా ఏమన్నా?
అంటే నేనేమంటా
నాకు తెలియకనే కదా ఎవరు లిఫ్ట్ చేసిరని అడుగుతుంది.
సార్, అంటే మీ నాలెడ్జ్లో లేకుండా చెయ్యరు అని
తెలిస్తే నిన్నెందుకు అడుగుతా? నా నాలెడ్జ్లో లేదు కాబట్టి అడుగుతున్నా, ఎక్కడ అని అడుగుతుంది అందుకే.
సార్. అది మొత్తం మ్యాటర్ నేను చెప్పేదాకా అర్థం చేసుకోండి సార్ మీరు. హలో.
హలో
సరే, నేను డీటీతో మాట్లాడుకోవాలండి.
హలో సార్, చెప్పండి, చెప్పింది వినండి సార్.
చెప్పండి.
ఏం లేదు, 2 లారీల బియ్యం ఎత్తుకపోయారు మన దగ్గరికి నుంచి, పెద్ద కాండ పెట్టి తీసుకుపోయారు. అయితే తీసుకుపోయి 2 లారీలు తీసుకుపోయి ఒక లారీకి ట్రక్ షీట్ రాసి ఇచ్చింది మేడం. అది కూడా నాకు జిరాక్స్ కాపీ. రెండో లారీది నాకు ట్రక్ షీట్ ఇస్తలేదు, ఇప్పుడు వచ్చిన నుంచి కూడా చెప్తున్నా. తీరా ఇప్పుడు
ఏం బియ్యం అంటే ఏం బియ్యం తీసుకుపోయారు? దొడ్డు బియ్యమా లేకపోతే ఏం బియ్యం తీసుకుపోయారు?
బాయిల్డ్ బియ్యం సార్, బాయిల్డ్ బియ్యము, బాయిల్డ్ బియ్యము.
బాయిల్డ్ బియ్యం తీసుకుపోయారు మీ దగ్గర నుంచి.
అవును
నేను కనుక్కుంటా ఉండండి, నాకైతే ఐడియా లేదు దాని గురించి, నేను కనుక్కోవాలి.
సార్, మీరు సార్ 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 ఒక్క నిమిషం మాట్లాడినాక మీరు కనుక్కోండి. అయితే తీరా ఇప్పుడు ఏంటంటే నేను ఆ మిల్లర్కి అడిగిన, దబాయించిన జర, మీకు సంబంధం లేదు అని అంటుండ ఆయన.
చెప్పండి.
ఏం సంబంధం లేదు అంటే నేను 2 లారీల బియ్యం నా మిల్లకేం చెక్కపోయినా, కాంట చిట్టి ఉంది, అంతా ఉంది, మళ్ళీ కాంట చిట్టి మీద డీటీ సంతకం ఉంది నా దగ్గర. బాబు నువ్వు తప్పులు చేయకురా నాన్న, నేను మొత్తం ఇరికే నష్టమైనా అని చెప్పిన.
ఓకే ఓకే.
గట్టిగా అంటే ఏమంటున్నా అంటే 5 లక్షల రూపాయలు తీసుకొని డీటీ గారు డబ్బులు తీసుకొని నాకు ఒక లారీ బియ్యం దించింది, నువ్వు మళ్ళీ నాకు ఫోన్ చేస్తే బాగుండదు అని నా మీద డాగేస్తున్నాడు వాడు
ఎవరు
మిల్లరు. ఎవరు ఏ మిల్కైతే దిగిందో,
ఇప్పుడు మీరు ఆయన మిల్, ఆయన ఏ మిల్లుకి దిగింది ఆయనకు? ఏ మిల్లర్తో మాట్లాడారు మీరు?
Sai Venkateswara rice mill, Lakshminagar.
Sai Venkateswara లక్ష్మీనగర్కి పోయినాయి.
2 లారీల బియ్యం పోయినాయి సార్, 300 చిల్లర క్వింటాల్ ఒకటి, 300 చిల్లర క్వింటాల్. పెద్ద కాండ సిటీలు ఉన్నాయి మాకు, కాండ సిటీ మీద డీటీ సంతకం కూడా ఉంది. కానీ మాకు ట్రక్ షీట్ ఇవ్వమని వచ్చి నుంచి అడుగుతున్నాం. మీకు మొన్న కూడా డిఎం గారిని అడగండి మేడం అట్లా కాదు.
ఎందుకులేండి ఇప్పుడు మీ దగ్గర అంత ఆ బియ్యం ఉందనుకోండి, మాకు కనీసం 2022-23 ప్యాడీ ఆయనకు షిఫ్టింగ్ చేసి చూపించేసి అవి మేము వెబ్సైట్ పెట్టించుకుంటాం కదా. మీకు ఆ రకం అంత బరువు అన్న తగ్గుతుంది కదా మాకు కూడా అది ఉంటే.
ఎవరి సార్? ఎస్ సార్, ఏది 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 అంటున్నా సార్?
ఇప్పుడు మీ దగ్గర నుంచి బియ్యం తీసుకుపోయి ఉంటే ఒకవేళ నేను అడుగుతా, నాకైతే తెలియదు, బియ్యం పంపించిన సంగతి అయితే నాకు తెలియదు.
పర్వాలేదు సార్, సార్ నేను మీరు తప్పుగా అర్థం చేసుకొని ఉంటే నేను మాట్లాడతా
నేనేం అంటలేనండి, నాకు నిజంగా కూడా అక్కడ బియ్యం
సార్. మీరు కొంచెం సీరియస్ అవుతారు కాదు, కాకపోతే నేను నాకు తప్పు ఉద్దేశంతో
మీరు అట్లా కాదు, మీరు నాకు లిఫ్ట్ అయిందన్న విషయం నాకు తెలిస్తే అవునండి లిఫ్ట్ చేసినామండి, ఇక్కడ తీసుకుపోయినాము, ఈ అకౌంట్లో రాసుకున్నామని మేము చెప్తాం.
అయితే కరెక్టే
కానీ అసలు లిఫ్ట్ అయిన సంగతే నాకు తెలియకపోతే ఇంకెవరు ఉన్న డీటీలే కదా అంటే మీకు ఇప్పుడు మీరు అట్లా మాట్లాడొద్దు కదా.
అంటే
ఫలానా డీటీ ఆ రోజు లిఫ్ట్ చేసింది కదా సార్ అంటే అప్పుడు ఓకే రైట్, నాకు కూడా ఒక క్లారిటీ తోటి ఓకే ఈ లిఫ్ట్ చేసారు అనేది నేను కూడా ఒకసారి డిఎస్ఓ గారితో మాట్లాడి అసలు ఏంది వాస్తవం అనేది తెలుసుకొని, ఒకవేళ నిజంగా లిఫ్ట్ చేసి ఉంటే ఆ కాంటా చిట్టి ప్రకారంగా మీకు ఎంతైతే ఆ ప్యాడీ ఉంటుందో అంత ప్యాడీ మీ 23-24లో మైనస్ చేసేస్తాం.
సార్ సార్ సార్
అది కూడా
అవును సార్, అవును సార్. అయితే మీకు ఇంకోటి ఏంటంటే మీకు తెలియదు అనే విషయం నాకు తెలియదు, మీరు ఏమనుకోరు.
నాకు నిజంగా తెలియదండి, నాకు నిజంగా
ఓకే సార్, అయితే ప్రామిస్ చెప్తున్నా, నాకైతే మీ నాలెడ్జ్లో లేకుండా జరిగింది అని అనుకుంటలేను నేను.
తెలియదండి, నాకు నిజంగా కూడా ఇప్పుడు మీరు చెప్పేంత వరకు కూడా నాకు తెలియదు.
ఒకటి నాకు ఇంకో ఆ 2 లారీల బియ్యం సంగతి ఏందో తేల్చండి. మరి ఇంకోసారి ఇంకో రిక్వెస్ట్ సార్, నేను నాకు నాది ఇప్పుడు మీరు గేటుకు తాళం వేసారు దాదాపుగా ఒక 3 మంత్స్ నుంచి.
చెప్పండి.
దానికి ఇబ్బంది అవుతుంది నాకు. ఏది కరెంట్ బిల్లు అది పేమెంట్ చేస్తున్న వాచ్మెన్ అది ఇది ఖర్చులు అవుతున్నాయి.
మీకు చిన్న గేట్ ఓపెన్, అది ఒకసారి ఆ ఇష్యూ ఏదైనా ఉంటే అది డిఎస్ఓ గారితో మాట్లాడండి. దాని తాళం ఇష్యూ గురించి నాకు తెలియదు, అదొకసారి మీరు డిఎస్ఓ గారితో మాట్లాడండి.
అంటే నేను మాట్లాడినా సార్, నేను అది మాట్లాడితే ఏమంటున్నానంటే గోడౌన్ మంచి గోడౌన్ ఏదైతే ఉందో ఆ గోడౌన్లో ప్యాడీ ఉంది కదా మాది, ఆ ప్యాడీకి మేము సెక్యూరిటీ కల్పిస్తే మేము తాళం తీస్తామండి, మాకేం అవసరం అని చెప్తున్నారు వాళ్ళు.
అంతే కదా,
అంతే. మరి చేయాలా మరి మేము చేయమంటారా మరి?
అంతే.
అది చేస్తే
దానికి ఎట్లా షటర్లు కానీ ఏదైనా రేకులు కానీ తాళం కానీ ఏమైనా ఏపిచ్చి చేపిస్తా అంటే
సార్ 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 దానికి షటర్లు కాదు సార్, ఆటోమేటిక్ షటర్ ఉంటుంది దానికి, మొత్తం సీల్ చేసుకోండి.
ఒక పని చేద్దాము, ఈ ఫస్ట్ రైస్ విషయం ఈరోజు మాట్లాడతాం, రేపు నేను సార్ వస్తాము, ఒకసారి వచ్చి చూస్తాము.
సార్ రండి సార్.
చూసిన తర్వాత మిగతా ప్రిమిసెస్తో మాకేం పని లేదు, ఓన్లీ ఆ స్టాక్ ఉంది కాబట్టి
సార్ సార్ అవును సార్, అదే అంటున్నా సార్. సార్ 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 నేను మాట్లాడేది రిక్వెస్ట్లో మాట్లాడుతున్నా సార్, నాకు కోపం
నేను 100% మీరు అన్నదానికి నేను కూడా సపోర్ట్ చేస్తానండి. మీరు అన్నదాన్ని నేను కూడా అగ్రి అవుతున్నా, ఎందుకంటే మిగతా ప్రిమిసెస్ గురించి మనకు ఇష్యూ లేదు, మన స్టాక్ అక్కడ ఉంది కాబట్టి సార్ చెప్పినట్టు ఓన్లీ ఆ స్టాక్ గురించి కాబట్టి ఒకసారి చూద్దాం.
చేయాలి సార్. లేదు లేదు సార్,
ఆ shutters, automatic shutters, closing shutters ఉన్నాయంటే కనుక అది చేసేసుకొని అది చేంజ్ చేద్దాం.
రండి సార్. ఇవాళ వస్తా అంటే కూడా నేను ఉంటాను సార్, నేను ఇవాళ వస్తా అంటే కూడా ఉంటాను నేను, అట్లేం లేదు. మీరు చెక్ చేస్తే సార్.
ఈరోజు కొంచెం కష్టం అండి, రేపు వస్తాం.
సరే సార్, నేను ఏమంటున్నా అంటే సార్, ఇది జరిగిపోయింది జరిగిపోయింది సార్, జరిగిపోయిన దాని గురించి మాకు మన సంబంధం లేదు, జరిగిపోయిన దాని గురించి మనం మాట్లాడదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు దాన్ని మనం ఏం చేద్దాం దాని గురించి మాట్లాడదాం. అసలు గవర్నమెంట్ కన్నా రికవరీ అన్నా కావాలి, నాకన్నా రావాలి. రెండు కాకుండా మూడోనికి వస్తే నాకేం, మీకేమొస్తా మాకేమొస్తుంది సార్? ఆలోచించండి. నాకు ఇక్కడికి బాగా డ్యామేజ్ అయినా నేను సరే, కానీ నా టైం బాగాలేదు, ఏం చేస్తాను కానీ మీరు దయచేసి
ఓకే, నో ప్రాబ్లం. నేను కొంచెం జేసీ గారి దగ్గరికి వెళ్తున్నా, నేను అది మాట్లాడి మళ్ళీ మీకు కాల్ బ్యాక్ చేస్తాను.
ఓకే సార్, ఓకే, తప్పకుండా.